సో గ్రామ పంచాయతీలకు సంబంధించి క్యాబినెట్ సమావేశం తెలంగాణకు సంబంధించిన నవంబర్ పదిహేను జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తామంటా ఉన్నారు. సో గ్రామాభివృద్ధికి సంబంధించి నేను కొన్ని గ్రామాలు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉత్తమ గ్రామ పంచాయతీలు వరంగల్ జిల్లాలోని గంగదేవిపల్లి, కరీంనగర్ జిల్లాలోని రామచంద్రాపురం, నిజామాబాద్ జిల్లాలోని అంకాపూర్ గ్రామం, మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని హైవేర్ బజార్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలిస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది అభివృద్ధి ఏంటంటే. సో ఇందులో ప్రధానంగా గ్రామాభివృద్ధి కమిటీలు కృషి చేస్తా ఉన్నాయి. గంగదేవిపల్లి వరంగల్ జిల్లాకు సంబంధించిన దాంట్లో అక్కడ పద్దెనిమిది రకాల కమిటీలు పనిచేస్తా ఉన్నాయి. గ్రామ సభ ద్వారా త్రాగునీటి కమిటీ, పారిశుద్ధ్య కమిటీ, ఆరోగ్య కమిటీ, సమాచార కమిటీ, ఇట్లా ఒక పద్దెనిమిది కమిటీలు వేసుకున్నారు. వాళ్ళు ఎవరికి అప్పగించిన బాధ్యతలు వాళ్ళు చేస్తారు. గ్రామంలో ఏమి వచ్చినా వాళ్ళు ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో గ్రామాలకు సంబంధించి వచ్చినప్పుడు బాలికా పాఠశాల, బాల బాలబాలికలను పాఠశాల చేర్పించడం, వంద శాతం అక్షరాస్యత సాధించడం, కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించడం, ఆ విధంగా ముందుకెళ్ళటం, ప్రతి ఒక్కరికి బ్యా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండేలాగా, బ్యాంక్ అకౌంట్ ఉండేలాగా చూడటం, పొదుపును ప్రోత్సహించి బ్యాంక్ బ్యాలెన్స్లు మెయింటైన్ చేసుకోలేలాగా ప్రయత్నం చేయటం, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్, కుటుంబ నియంత్రణల ఆపరేషన్లు పాటించడం, ఆ విధంగా ముందుకెళ్ళటం, పారిశుద్ధ్యాన్ని పర్యవేక్షించడం, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మాణం, ప్రతి ఇంటికి రోగాలు రాకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం, ఫాగింగ్ యంత్రాలని తిప్పి పొగ మందులు కొట్టడం, సో దోమల నియంత్రణ చర్యలు చేపట్టడం, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. త్రాగునీరు, సాగునీరు కార్యక్రమాలు చేయటం, గ్రంథాలయాలు కట్టడం, సో ఆ విధంగా ముందుకు పోవటం. ఎన్నికలు వచ్చినప్పుడు ఫ్రెండ్లీ నేచర్లో పోటీ చేసుకొని మళ్ళీ మళ్ళీ గ్రామాభివృద్ధికి బాటలు వేయటం, సైడ్ కాలువలు, సీసీ రోడ్లు, వీధి లైట్లు ఆ విధంగా నిర్మించుకోవటం, గ్రంథాలయాలు నిర్మించుకోవటం, పబ్లిక్ పార్కులు నిర్మించుకోవటం. సో ఆ విధంగా ముందుకు పోవాలి. ఒక ఊరు నుంచి మండల కేంద్రానికి డబల్ రోడ్లు వేయించే ప్రయత్నం చేయటం, దాంతో పాటుగా మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి ఏదైతే ఉన్నదో డబల్ రోడ్ నుంచి ఫోర్ లైన్కి వేయించుకోవటం, మండల కేంద్రం నుంచి రాష్ట్ర కేంద్రానికి సిక్స్ లైన్ వేయటం, అంటే రాష్ట్ర రాజధానికి. సో ఆ విధంగా వాటితో పాటు గ్రామాలలో అవసరమైనటువంటి ఉమ్మడి అవసరాలను తీర్చే ప్రయత్నం చేయటం, ఇందులో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు, ఇవన్నీ విధంగా చేయటం, పిల్లలందరూ చదువుకోవటం, ఫ్యామిలీ ప్లానింగ్ ఫ్యామిలీ ప్లానింగ్ అనుసరించడం, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండే విధంగా ప్రయత్నం చేయటం, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అందులో డాక్టర్లు పెట్టుకునే ప్రయత్నం చేయటం, లైబ్రరీలు ఏర్పాటు చేసుకోవడం, పార్కులను, జిమ్ను, వ్యాయామశాలను ఏర్పాటు చేసుకోవడం, యోగా సెంటర్ని కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవటం, ఊరు ఉమ్మడిగా ఒక ఉమ్మడి థియేటర్ను ఒకటి ఏర్పాటు చేసుకోవడం. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీలలో థియేటర్ ఉంటుంది, అక్కడ ఒక ఐదు వందల గడప, ఐదు వందల అపార్ట్మెంట్లు, వెయ్యి అపార్ట్మెంట్లు పెట్టుకున్నారు. సో ఊరికి ఒక ఊరు ఉమ్మడి థియేటర్, కమ్యూనిటీ హాల్ ఒకటి ఉండాలి ఫంక్షన్స్ చేసుకోవటానికి ఒక ఐదు వందల వెయ్యి మందికి సంబంధించి.
మినిమం ప్రైవేట్దో గవర్నమెంట్దో ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవటం, రైతు వేదికలు నిర్మించుకోవటం, డ్వాక్రా సంఘాలకు సంబంధించి వాళ్ళు కూర్చోడానికి సభలు సమావేశాలు చేసుకోవడానికి హాల్ నిర్మించుకోవటం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఇది రియల్ డెవలప్మెంట్, గ్రామాభివృద్ధిని తెలియజేసుకుంటూ. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇప్పుడు చెప్పినటువంటి గ్రామాలు గంగదేవిపల్లి కానీ అవేం గ్రామాలు ఇవి, ఇంకా గ్రా వరంగల్ జిల్లా గంగదేవిపల్లి, కరీంనగర్ జిల్లా రామచంద్రాపురం, నిజామాబాద్ జిల్లా అంకాపూర్, మహారాష్ట్ర జిల్లాలోని మహారాష్ట్ర స్టేట్లోని అహ్మద్నగర్ జిల్లాలోని హైవేర్ లాంటి గ్రామాలు అయితే ఉన్నాయి. ఇవి ఉత్తమ గ్రామ పంచాయతీలుగా వచ్చినాయి. అక్కడ వందకు వంద శాతం మరుగుదొడ్లు ఉన్నాయి, వందకు వంద శాతం తాగునీటి పంపులు ఉన్నాయి, వందకు వంద శాతం అక్షరాస్యత, పిల్లల అక్షరాస్యత ఉన్నది, వందకు వంద శాతం కుటుంబ నియంత్రణ పద్ధతులు ఉన్నాయి. అట్లా ఆ విధంగా నిర్మల పురస్కారాలు వచ్చినటువంటి గ్రామాలు ఇతర గ్రామాలకు రోల్ మోడల్గా ఉంటుంది. రోడ్లు ఉన్నాయి వాళ్ళన్నిటికీ, అన్ని అన్ని ఊర్లు అన్ని ప్రాంతాలకు రోడ్లు, సైడ్ కాలువలు ఉన్నాయి. సో మురుగునీరు లేకుండా బయటకు ఊరు బయటకు వెళ్ళిపోయేలాగా ఉంటుంది. త్రాగునీరు కోసం ప్రయత్నం చేయటం, చెక్ డ్యాములు కట్టే ప్రయత్నం చేయటం, ఉన్న చెరువులు కుంటలు సరస్సులను ఉపయోగించుకోవటం, ఇది ఎజెండాగా ఉన్నది ఉత్తమ గ్రామ పంచాయతీలకు సంబంధించి. మిగతా అన్ని రాజకీయ నాయకులు ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ, మంత్రుల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరిగి సరిపోతుంది గ్రామాల్లో ఉండే నాయకులకి, తప్పితే మరొకటి లేదు. సో ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినట్టు గ్రామాలకు వెళ్ళి ప్రయత్నం చేసి ఆ విధంగా అభివృద్ధికి బాటలు వేయాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, ఇంకొకటి, గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైనప్పుడు గ్రామ పంచాయతీ కొంత నిధులు ఇచ్చే ప్రయత్నం చేయండి. నిధులు ఇచ్చే ప్రయత్నం చాలా ఏకగ్రీవాలు అయితే ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో కక్షల కార్పణ్యాలు ఏర్పడకుండా ఇంకా మంచి సమాజ నిర్మాణానికి, నవనిర్మాణానికి బాటలు వేసినట్టుగా ఉండదు. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్న.